Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా healthy గా తయారు చేసుకునే karivepaku pachhadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎక్కువగా karivepaku తినడం ఇష్టం లేని వాళ్ళు కరివేపాకుతో ఈ విధంగా pachhadi చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ముందుగా దీనికోసం కొంచెం కరివేపాకును తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని ఈ విధంగా ఒలుచుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి కొంచెం చింతపండుని వేసుకొని కొన్ని మరిగించుకున్న వేడి నీళ్ళను వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న కరివేపాకును అందులో వేసుకొని అవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. karivepaku ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో త్రీ స్పూన్స్ ధనియాలు, అలాగే త్రీ స్పూన్స్ ఆవాలు, త్రీ స్పూన్స్ జీలకర్రను కూడా వేసుకొని అవి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొన్ని కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండును బాగా పిండుకొని అందులో నుంచి రసాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసాన్ని తీసుకొని దీనిని పక్కన పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పోపులను మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాం కదండి, వీటిని ముందుగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకొని ముందుగా దీనిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో మరి కాస్త కరివేపాకును వేసుకొని మనం రెడీ చేసుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా మూడు సార్లుగా కరివేపాకును కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి, ఒకేసారి వేయకుండా. అలాగే చింతపండు రసాన్ని కూడా మొత్తాన్ని వేసుకొని దీనిని మెత్తటి పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న దానిని పక్కన పెట్టుకొని తర్వాత అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం ఇంగువ, తర్వాత ఇందులో కొంచెం సాయమినపప్పును కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న karivepaku పేస్టును అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా karivepaku పేస్ట్ అంతా కూడా పోపులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే ఈ పేస్టు అంతా వన్ కప్ అవుతుంది కదండి. ఈ వన్ కప్పు karivepaku పేస్ట్కి హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. ఇలా హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకున్న తర్వాత బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అవుతూ మనకి బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ప్యాన్ నుంచి సెపరేట్ అయినంత వరకు కూడా దీనిని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత కొంతసేపటికి పూర్తిగా మనకి సెపరేట్ అయిపోతుందండి ప్యాన్ నుంచి. ఇలా karivepaku pachhadi అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దానిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. దీన్ని మనం దోశలతో కానీ ఇడ్లీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా healthy గా తయారు చేసుకుని karivepaku pachhadi రెడీ.